ఆ అధార్మికుడిని నేనేం సంతోషపెట్టగలను? అశ్వస్తన విధం, రేపేం చెయ్యాలి, రేపు బాగుండాలి అంటే, భవిష్యత్తు బాగుండాలి అంటే ఏం చెయ్యాలి అనే జ్ఞానం లేనివాడైతే, శ్వస్తనం అంటే రేపు ఫలానా చేస్తే లేదా ఈరోజు ఈ పని చేస్తే రేపు బాగుంటుంది అనేది తెలుసుకున్నవాడు శ్వస్తన విధ లేదా శ్వస్తన విత్. అలా రేపటికి బాగుండాలంటే ఈరోజు ఏం చెయ్యాలి అని తెలియని వాడు ఉన్నాడంటే అశ్వస్తన విధం. అలాంటి వాడిని నేను పెళ్లి చేసుకుంటే ఏం సంతోషపెడతాను? పశుం పశుప్రాయంగా ఉండేటువంటి వాడైతే వాడిని నేనేం సంతోషపెడతాను? నా వల్ల వాడేం అనుభవిస్తాడు? అందువల్ల నువ్వు తప్ప నన్ను పెళ్లి చేసుకోవటానికి మరొక యోగ్యులు లేరు. ఉంటే కొంతమంది నైష్ఠికులు ఉన్నారు, అరతిజ్ఞాహ, వాళ్ళ వల్ల వాళ్ళకి నా వల్ల ఉపయోగం లేదు. అకోవిదాహ, అసలు సుఖం అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి నా వల్ల ఉపయోగం లేదు. అసంపరాయాభిముఖాహ, ధర్మం మీద శ్రద్ధ లేకపోతే నాకు నచ్చరు, కాబట్టి వాళ్ళు నాకు పనికిరారు. అసలు రేపటి గురించి ఆలోచన లేకపోతే అశ్వస్తన విధ అయితే అస్సలు వాళ్ళని నేను సంతోషపెట్టలేను. పశువుల్ని పశుప్రాయంగా జీవించే మానవులు నా వల్ల సంతోషపడటానికి లేదు. కాబట్టి నువ్వే ఎందుకు అంటే ఇందుకు అని తెలుసుకో అని చెప్పారు. తన్ను త్వదన్యం రమయే హ్యరతిజ్ఞం అకోవిదం అసంపరాయాభిముఖం అశ్వస్తన విధం.